మనం చాలామందిని చూస్తూ ఉంటాం అంగవైకల్యం వల్ల కానీ, అది పుట్టుకతో వచ్చినట్టు అంగవైకల్యమైనా లేదా యాక్సిడెంట్లు కానీ, దెబ్బలు తగలడం వల్ల కాళ్ళు విరిగి కానీ, యాక్సిడెంట్ జరిగి కాళ్ళల్లో ఆపరేషన్లు జరిగి కానీ, రాడ్లు ఫిక్స్ చేయడం ద్వారా కానీ వీళ్ళు నడవలేకపోతూ ఉంటారు. అటు ఇటు తిరగడం కష్టంగా ఉంటుంది, కుటుంబానికి భారంగా ఉంటారు. దాంతోపాటుగా వయోవృద్ధులు వయసు దాటిన తర్వాత నడవలేని పరిస్థితి, కాళ్ళల్లో సత్తువ తక్కువగా ఉండి ఇబ్బంది పడి మంచానికే పరిమితం అవుతాం, కొంచెం కూడా నాలుగు అడుగులు కూడా వేయలేని పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మోటార్ వెహికల్స్ అంటే దాని మోటార్తో నడిచేటువంటి వీల్ చైర్లని ఈరోజు ఉచితంగా ఇస్తా ఉన్నారు. పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో ఉండి ఎవరైనా సరే ఈ డెబ్భై శాతానికి మించి అంగవైకల్యం కానీ లేదా ఇబ్బంది కానీ ఉండి నడవలేని పరిస్థితుల్లో ఉంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు నేను కింద చూపిస్తున్నటువంటి ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంది. లేదా మా దగ్గరికి వచ్చినా సరే మేము అప్లై చేసి మీకు ఈ వెహికల్స్ని ఏర్పాటు చేసే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఈ అవకాశం నవంబర్ ఇరవై ఐదో తారీఖు లోపల దీన్ని అప్లై చేసుకోవాలి. ఎందుకంటే సమాజంలో నేను కూడా తిరుగుతున్నప్పుడు ఎన్నో ఊర్లలో తిరుగుతూ ఉంటాను, చాలామంది నడవలేకపోతున్నామని అక్కడే కూర్చొని ఉంటారు, లేదా చాలా కష్టంగా ఉందండి మూడు చక్రాల కుర్చీ ఇవ్వమండి అంటే సైకిల్ ఇమ్మంటారు, ఇట్లాంటివన్నీ చెబుతూ ఉంటారు. వీళ్ళకందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మోటార్ వెహికల్ కోసం అప్లై చేసే వాళ్ళందరూ కూడా దానికి తగిన విధంగా లైసెన్స్ కూడా ఉంటుంది. ఆ లైసెన్స్ కూడా దీంతో జతపరచాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇది సమాజంలో ఉన్నటువంటి ఎంతో మందికి, వందల వేల మందికి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి వెంటనే దీన్ని అప్లై చేసుకోవాలని, లేదా వెంటనే మా దగ్గరికి వస్తే ఆ విధమైన ఏర్పాట్లు చేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాను.